హలో అండి, నమస్తే. Welcome to our channel. Summer హాలిడేస్లో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తారనమాట. టమాటా తోట వేశారు. అక్కడికి వెళ్ళామన్నమాట మేము, పిల్లలు అందరూ. ఇది మా పొలం స్టార్టింగ్ పాయింట్. ఇక్కడి నుంచి లోపలికి ఎంటర్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్న టమాటా తోట అయితే ఇంకా పంట రాలేదు. చిన్న చిన్న కాయలు ఉన్నాయి, లేత కాయలు. దీని వెనక ఉన్నవి పూర్తిగా పండిపోయినాయి. ఇప్పుడు టమాటాలన్నీ కోసి మార్కెట్కి వేయాలి.
బెండకాయ చెట్లు.
మార్కెట్లో టమాటా రేటు ఎలా ఉందో మీకు కూడా ఆల్మోస్ట్ అందరికీ ఐడియానే ఉంటుంది. కాయల సైజ్ అయితే చాలా బాగున్నాయి. పంట కూడా ఫుల్గానే పట్టింది. నేను యాక్చువల్గా టమాటా ఊరగాయ వేద్దాము, అలాగే ఫ్రెష్ టమాటాలు తీసుకొని వెళ్దాము అని వచ్చాను. ఈ టమాటా తోటలోనే కూరగాయలు కూడా పండించుకుంటుంది మా అమ్మ. ఇది నాటు బెండకాయలు, కాయలు కూడా దండిగానే ఉన్నాయి. అలాగే ఇది బీరకాయ చెట్టు. నాటు బెండకాయల కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇటు నుంచి అలాగే లాస్ట్కి వెళ్తే ఈ మరి మరొక తోట ఉంది, టమాటా తోట. అది ఇంకా త్రీ మంత్స్ టైం పడుతుంది కాయలు రావడానికి, లేదోట అనమాట. అలాగే లోపలికి కొంచెం పైకి వెళ్తే అక్కడ వరి పంట కూడా ఉంది. అది కూడా మా నాన్న వాళ్ళు వేశారు. మా చిన్నోడికి టమాటాలు అంటే చాలా ఇష్టము, అందుకే ఫ్రెష్గా ఉన్న టమాటాలను చూసి వెంటనే ఒక్కొక్కటి తీసుకొని తింటూ ఉన్నాడు. ఇప్పుడు నేను వెళ్ళే చోట ఒకవైపు ఉన్నది లేదోట, మరొక వైపు బాగా పండిన కాయలు ఉన్న ముదురు తోట అనమాట. ఒక దాంట్లో ఇంకా వన్ మంత్ పడుతుంది టైం పంట రావడానికి. ఇటువైపు ఉన్న దాంట్లో మాత్రం ఆల్రెడీ కాయలు పండిపోయాయి. కానీ మార్కెట్లో ఏం రేట్ లేదు. బాక్స్ అరవై రూపాయల వరకు పోతుంది. ఒక బాక్స్లో పదహైదు కేజీల వరకు ఉంటాయి. ఇవి చిన్న ఉల్లిపాయలు, పచ్చళ్ళకి వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే గోరుచిక్కుడుకాయలు.
వారం వారం సంతకు పోకుండా అన్ని కూరగాయలు ఇక్కడే పండించుకుంటుంది మా అమ్మ. నాటు బెండకాయలు అన్నమాట ఇవి. పంట ఇవి కూడా పంట బాగానే పట్టింది. ఇది మూడో సీజన్ టమాటాలు. ఇది రావడానికి ఇంకా త్రీ మంత్స్ టైం పడుతుంది. ఆ లాస్ట్ వరకు ఉంది అదంతా. ఆ తర్వాత వరి పంట. ఇవి కంది చెట్లు, అలాగే అలచంద చెట్లు. అలచందకాయలు కూడా బాగా కాసాయి. లాస్ట్ వీక్ వర్షం పడింది కదా, గాలికి చెట్లు మొత్తం కింద పడిపోయి కట్లన్నీ ఇరిగిపోయినాయి. కాబట్టి మనుషులు ఇరిగిపోయిన కట్లను నాటుకుంటూ అలాగే పడిపోయిన చెట్లను పైకెత్తి దారం వేసి కడుతున్నారు. ఈ కట్టే వాళ్ళకంటే చెట్లు ఇంకా పొడుగున్నాయి, అంత బలంగా వచ్చింది పంట. చూడండి, మొత్తం పంట అంతా ఇలా ఒరిగిపోయి కట్లన్నీ ఇరిగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కాయలు కొయ్యాలి అంటే కూడా కష్టం అవుతుంది. ఫస్ట్ కట్లన్నీ నాటిన తర్వాతే కాయలు కొయ్యాలి.
వస్తాను. ఇక్కడ బాగా మాయినాయి మేము కాయలు.
ఇక్కడ ఒక మూడు కాలవలు పచ్చిమిరపకాయ చెట్లు కూడా నాటుకున్నది. ఇవి కూడా పంట బాగానే పట్టినాయి. ఇవి మజ్జిగ మిరపకాయలకైతే చాలా బాగుంటాయి.
క్వాలిటీ బాగుంది.
లోపల గింజలు తక్కువ ఉంటాయి కాబట్టి ఇవి మజ్జిగ మిరపకాయలకి బాగుంటాయి. మా పొలం దగ్గరకు వచ్చి మేము బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. నేను పుట్టి పెరిగింది వ్యవసాయం చేసే వాళ్ళ ఇంట్లోనే కాబట్టి నాకు ఇవేం కొత్తగా ఏం లేదు. కానీ పిల్లలకైతే full time pass, summer holidays full enjoy ఉంది. ఇక్కడికి టమా టమాటా తోట ఎండ్ అయిపోతుంది. దాని తర్వాత ఉన్నది మొత్తం వరి పంట. ఇది కూడా పండిపోయింది.
నేను చేతికి చెప్పినాను.
ఇంకొక వన్ వీక్లో కోసేస్తారు. వర్షం పడకపోతే మొత్తం పంట అంతా చేతికి వస్తుంది. వర్షం పడితే పంట అంతా నేలపాలైపోతుంది. ఆ వరి పంట అవతల ఉన్నది మామిడి తోట.
పొలం దగ్గరే ఆవులను కూడా తీసుకొచ్చి కొబ్బరి చెట్ల కింద కట్టేసి కసవేస్తున్నారనమాట. ఇవి రెండు పాలిచ్చే ఆవులు. లాస్ట్కి నేను వచ్చిన పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. టమాటా ఊరగాయ వేద్దాము, ఫ్రెష్గా టమాటాలు తీసుకుందామని వచ్చాను. ఇక్కడ సైజులో పెద్ద పెద్దవిగా ఉన్నవి చూసి ఒక్కొక్క ఒక్కొక్కటిగా కోసుకొని ఈ బకెట్ నిండుకు తీసుకొని వెళ్తున్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టమాటా ఊరగాయ కూడా ఎలా చేయాలి అని నేను లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మీరు కూడా వ్యవసాయ కుటుంబంలోంచి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలా ఫ్రెష్గా తీసుకున్న టమాటాలతో పచ్చడి కూడా చాలా బాగుంటుంది. రేట్ ఏం లేదు కాబట్టి ఎన్ని కాయలు తీసుకొని వేసుకున్నా అస్సలు అడిగే వాళ్ళే ఉండరు. ఇంత కష్టపడి తీసుకెళ్ళి మార్కెట్లో వేస్తే కూడా అరవై రూపాయలు బాక్స్కి వస్తుంది అంతే. దాంట్లో మళ్ళీ బాడీగా కమిషన్ చాలా ఉంటాయి. రైతుల కష్టాలు మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు.